నమస్తే అండి. ఈవేళ పంచదారతో కొబ్బరి ఉండ చేస్తున్నాను. దీనికి ఒక కప్పు కొబ్బరి కూర వేస్తున్నాను. ఇలా 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా 2 నిమిషాలు వేయించాక 2 స్పూన్లు నెయ్యి వేసి వేయించాలి. కొబ్బరిలో ఉన్న తడిపోయేదాకా వేయించాలి. కొబ్బరిలో తడి ఉంటే పంచదార వేసేటప్పుడు జారుగా అయిపోతుందండి. అందుకనే కొంచెం వేగాక వేయాలి. ఇది అడుగు పట్టకుండా ఇలా వేయించుకోవాలి. కొంచెం ఎరుపు రంగు వస్తే చాలు. ఇలా వేగాక కప్పు కొబ్బరికూర వేపుతున్నాను కదా, అలాగే అరకప్పు పంచదార కూడా అందులో వేయాలి. దీన్ని అలా కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల అడుగు పట్టకుండా పాకం వస్తుంది. ఇదిగోటండి, కొబ్బరి వేపడం వల్ల ఇలా పొడి పొడిగా వచ్చింది. పొడి పొడిగా వచ్చేటట్టు మనం చూసుకోవాలి. పంచదార కొబ్బరి బాగా కలిసింది. ఇప్పుడు యాలక పొడి అందులో వేయాలి. ఇది కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అడుగు పట్టకుండా కలుపుతున్నాను కదా, ఉండ కూడా బాగా వస్తుంది. ఇదిగోటండి, ఇలా రావాలి. ఇప్పుడు వేడి మీదే ఉండలు చుట్టుకోవాలి. కొంచెం చెయ్యి తడి చేసి చుట్టుకుంటే ఇలా వస్తుంది. చూడండి ఎంత నున్నగా వచ్చాయో. ఇలా ఉండలు చుట్టుకొని ఒక డబ్బాలో వేసుకుంటే 10 రోజులైనా ఉంటాయి, టేస్ట్ కూడా పోదు. ఇలా వేడిగానే చుట్టుకోవాలండి. వేడిగా ఉండేటప్పుడు చెయ్యి కొంచెం తడిపి చుట్టుకుంటే ఇలా నున్నగా వస్తాయి. ఇంతేనండి కొబ్బరి ఉండ. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.